అమ్మా, మీ పేరేంటమ్మా?
రావణమ్మ.
రావడం. ఎక్కడుంటారు మీరు?
ఏవి అప్పారావు రోడ్డు.
ఆనంద వెంకటపురం. ఈ అబ్బాయి ఎవరు?
మా చిన్న అబ్బాయి.
మీ చిన్న అబ్బాయి. ఏంటి మీ సమస్య ఏంటి? ఏదో సమస్య మీద వచ్చారు మీరు, చెప్పండి.
మా వారు చనిపోయారు సార్. ఆయన బోరేషన్పేట ఆఫీస్లో చేసేవారండి అటెండర్గా. ఆయన జాబు మా పెద్ద అబ్బాయికి వేయించామండి.
ఎప్పుడు, ఏ సంవత్సరం?
ఆయన చనిపోయి 2011లో చనిపోయారు.
అవును.
అప్పుడు ఉద్యోగం వేయించకపోతే చనిపోతానని బెదిరించాడండి మా అబ్బాయి, మా పెద్ద అబ్బాయి. సరే అనేసి వేయించానండి. చూస్తాను, మొత్తం ఫ్యామిలీని చూస్తానని అన్నాడండి. నెల నెల ఇంత అని ఇస్తాను అన్నాడు.
ఇస్తా అన్నాడు.
అన్నాడండి. ఏమీ అసలు లేదు. ఒక 5-6 సంవత్సరాల నుంచి ఏం పట్టించుకోలేదు సార్. నాకు యాక్సిడెంట్ అయింది, అప్పుడు కూడా చూడడానికి రాలేదు. నాకు 2 సార్లు ఆపరేషన్ అయిందండి, అప్పుడు కూడా చూడడానికి రాలేదు.
చెప్పండి, బాధపడకండి, చెప్పండి చెప్పండి. మీకు న్యాయం జరగడానికే నేను చేసే ప్రయత్నం, అంతకంటే ఏం లేదు. చెప్పండి.
ఇప్పుడేం 10 లక్షలు అప్పు ఉందండి. ఆ పిల్లోడికేమో చిన్నోడికి ఒంట్లో బాగోదు, ఆడు ఒక్కడు చూడలేకపోతున్నాడు. నాకేమన్నా న్యాయం చేయమని నెలకి ఇంత ఇప్పించమని అడుగుతున్నాను.
అతను ఇప్పుడు ఎక్కడ పని చేస్తున్నాడు బాబు? ఎక్కడ పని చేస్తున్నాడు మీ అన్నయ్య గారు?
ఆయన DM&H డిపార్ట్మెంట్లో అటెండర్గా చేస్తున్నారు సార్.
అటెండర్ పని. ఆయన పేరేంటి?
సతీష్ అండి.
సతీష్. మీ పేరేంటి?
శివకుమార్ సార్.
శివకుమార్. అంటే ఇప్పుడు ఆ DM&HO ఆఫీస్కి లెటర్ పెట్టుకోవాలి.
అవును సార్.
ఇలాగ మాకు కంపాషన్ గ్రౌండ్ మీద వర్క్ చేస్తున్నాడు సతీష్ అనే అతను, మాకు కుటుంబం పెద్దగా నేను చూసుకుంటాను అన్నాడు, కానీ ఏంటి మాకేమీ ఇవ్వటం లేదు అని ఆ వరకు మనం అర్జీ పెట్టుకోవాలి.
అవును సార్. అవునండి. అవును సార్. అంతే సార్.
పెట్టుకున్న తర్వాత కలెక్టర్ గారికి కూడా ఒక కాపీ ఇవ్వండి మీరు.
అలాగే సార్. అలాగే సార్.
మీరు ఇచ్చేటప్పుడు చెప్తే నేను కూడా వస్తాను.
సరే సార్.
మీకు మ్యాక్సిమం మీకు హెల్ప్ జరిగేలాగా నేను ప్రయత్నం చేస్తాను.
Thank you sir.
మీరు బాధపడకండి. మీకు ఇంకేంటే మీకు న్యాయం జరుగుతుంది, చేస్తా. నేను వెళ్ళి అడుగుదాం తప్పనిసరిగా.
అలాగే సార్. అలాగే.
ఒకసారి కాదు, వాడు పూర్తిగా మనకి పని జరిగేదాకా నేను వాళ్ళని వదలను.
అలాగే.
ఓకే, మీకు తప్పనిసరిగా జరుగుతుందమ్మా, మీకు బాధ లేదు.
అవును. అలాగే సార్.
ఇంకేంటే నాకు ఇటువంటివి మనం పని చేస్తుంటాం, మీకు చేస్తే మీకు మంచి జరిగితే మాకు మంచి, అంతకంటే ఏం లేదు. మీకు సేవ అంతకంటే ఏం లేదు.
ఇంకోటి, వాళ్ళ నాన్నగారు చనిపోయేటప్పటికి అప్పులు ఉన్నాయి సార్.
అదే.
ఆ అప్పులన్నీ నేనే తీరుస్తానని అన్నాడండి. అప్పుడు వాళ్ళ నాన్నగారు చనిపోయాక ఆ ఉద్యోగం నాకే కావాలి, ఏం చేయకపోతే నేను చచ్చిపోతానని బెదిరించాడండి. అప్పులన్నీ తీరుస్తానన్నాడు. అస్సలు ఇది ఏది ఒక్క రూపాయి ఆడు ఉద్యోగం వేయించడానికి ఆ చిన్నపిల్లోడు చాలా అవస్థలు పడ్డాడండి. అసలు చిన్నోడికైతే నేను ఒక కారు కొనిస్తాను, నువ్వు సెటిల్ అవుది కానీ అనేసి అన్నాడండి. అసలు ఆడి మొహమే చూడ్డండి, కనీసం రోడ్డు మీద కనపడినా మాట్లాడండి.
అయ్యయ్యో, అయ్యయ్యో, మరి తప్పు కదా అది. మరి ఇంటికి కుటుంబానికి పెద్దాడు చూడవలసింది బాధ్యత ఉంది కదా మరి అతనికి.
నేనేమనుకున్నా అంటే ఏరే వెళ్ళిపోయినా వస్తాడు గుమ్మంలోకి, రాక ఎక్కడికి పోతాడు అనుకున్నానండి నేను. అస్సలు ఇలా గుమ్మం మెట్టు ఎక్కలేదండి ఏరే వెళ్ళిపోయాక.
అయ్యయ్యో.
అస్సలు కనీసం దారిలో నేను కనిపించినా నాతో మాట్లాడండి.
అసలు నాకు
చూద్దామమ్మా, మీ దాని గురించి మాట్లాడతాను. మీరు అంతా మీరు లెటర్ రాసి అలా తీసుకురండి, కరెక్ట్ చేస్తాను.
అలాగే సార్. Okay sir.
అఫీషియల్గా ఉండాలి మొత్తం అంతా కూడా, లెటర్ అంతా కూడా అఫీషియల్గా ఉంటే మనం ఇద్దాం, కలుద్దాం.
అలాగే.
మీకు తప్పనిసరిగా మీకు న్యాయం జరుగుతుంది ఏమా.
అలాగే sir.
Okay, thank you.